అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నేను సర్వశక్తి గలవాడను. ఆదికాండం పదిహేడు ఒకటి. నేను సర్వశక్తి గలవాడను అని యెహోవా సెలవిస్తూ ఉన్నారు అబ్రహాముతో. ఆయన మరి సర్వశక్తి గలవాడు, సర్వ శరీరాలకు కూడా దేవుడై ఉన్న దేవుడు. Praise lord. ఆయన నన్ను ఎరిగిన దేవుడు, నన్ను తన పని కొరకు ప్రతిష్ఠించుకున్న దేవుడు, తన పని నిమిత్తం నియమించిన దేవుడు, నన్ను చూచుచున్న దేవుడు, నాతో మాట్లాడు దేవుడు, నా ప్రార్థన ఆలకించు దేవుడు, నన్ను ఆదరించు దేవుడు, ఆదుకునే దేవుడు, నన్ను కాపాడు దేవుడు, నన్ను భద్రపరచు దేవుడు, నన్ను రక్షించిన దేవుడు, పూర్ణ రక్షణ కలుగ చేయ దేవుడు, నన్ను విమోచించిన దేవుడు, నాకు విడుదలనిచ్చిన దేవుడు, నాకు విశ్రాంతినిచ్చిన దేవుడు, నాకు శాంతినిచ్చిన దేవుడు, నాకు సమాధానాన్ని ఇచ్చిన దేవుడు, నాకు స్వస్థతనిచ్చిన దేవుడు, నన్ను పోషించుచున్న దేవుడు, నాకు సమస్తమును సమకూర్చు దేవుడు, నాకు శక్తినిచ్చే దేవుడు, నాకు బలమునిచ్చే దేవుడు, బలపరిచే దేవుడు, నాకు సామర్థ్యతను కలుగచేయ దేవుడు, నాకు నైపుణ్యతను కలుగచేయ దేవుడు, తన స్వరూపమందు నన్ను సృష్టించిన దేవుడు, నన్ను కను కనికరించి దేవుడు, కరుణము కనికరము గల దేవుడు, నాకు తోడై ఉండి దేవుడు, నాకు ఆశ్రయముగా ఉండి దేవుడు, నన్ను క్షమించి దేవుడు, నా పాపములు క్షమించుచున్న దేవుడు, నన్ను ప్రేమించుచున్న దేవుడు, సమస్తమైన ఆదరణ అనుగ్రహించే దేవుడు, కరుణా సంపన్నుడైన దేవుడు, నాలో కార్యసిద్ధి కలుగచే దేవుడు, నాకు వెలుగై ఉన్న దేవుడు, నాకు రక్షకుడై ఉన్న దేవుడు, ప్రేమ స్వరూపి అయి ఉన్న దేవుడు, అన్నిటికీ నాకు సమస్తము ఆయనే అయి ఉన్న దేవుడు. ఆ దేవుడు మరి సర్వశరీరులకు దేవుడు, సర్వశక్తి కల దేవుడు. ఆయన బట్టి మరి ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. ఆయనే నిజమైన దేవుడు, జీవము కలిగిన దేవుడు. ఆయన తప్ప మరి ఏ దేవుడు లేడు. ఆయన్నే ఆయన కలిగి ఉన్న నేను సంపూర్ణ శాంతి కలిగి, సంపూర్ణ సమాధానం కలిగి, సంపూర్ణ తృప్తితో జీవించటానికి ఆయన నాకు దేవుడుగా ఉన్నాడు. నన్ను తృప్తినిచ్చే దేవుడు. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, సర్వశక్తి మంతుడా, సర్వ శరీరులకు దేవుడా, నా దేవుడా, నీవే నా సమస్తము.
అందుకే నీకే స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు దేవానికి స్తుతులు, స్తోత్రాలు. నీవే జీవము గలవాడవని, నీవే నిజమైన దేవుడు అని, నీవు తప్ప వేరొక దేవుడు లేడని సర్వ శరీరులు తెలుసుకున్నట్లు మెండుగా నీ కృప మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.